హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో పులిహోర గుజ్జు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియో అయితే చూపించబోతున్నానండి. పులిహోర గుజ్జు చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఇది బెంగళూరులో ఉన్నప్పుడు కర్ణాటక వాళ్ళ స్టైల్ అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మనకి ఎప్పుడైనా ఎమర్జెన్సీకి చాలా ఉపయోగపడుతుందండి. ఏదైనా హెల్త్ బాగాలేదు ఇంట్లో, లేదా ఎక్కడైనా షాపింగ్ వెళ్ళి వచ్చాము, ఇప్పుడు కర్రీ చేసే మూడ్ లేదు అన్నప్పుడు ఈ పులిహోర గుజ్జు వేసుకొని వేడివేడి అన్నంలో ఎంచక్కా తినేసేయచ్చండి హ్యాపీగా. ఎలాగో ఇంట్లో పెరుగు అన్నీ రెడీగా ఉంటాయి కాబట్టి తినేసేయచ్చు. ఇప్పుడు ఎలా చేయాలి ఏంటి అన్నది అయితే వీడియో చూసేద్దాం. ఒక పిరికెడంత చింతపండు తీసుకొని దాంట్లో కొంచెం వాటర్ వేసి ఒక 1 అవర్ అయితే నానబెట్టాలండి చింతపండు. చింతపండు బాగా నానిన తర్వాత దాన్ని బాగా చిదుముకోవాలి. మెత్తగా ఇచ్చేసిన తర్వాత గుజ్జు వస్తుంది కదా, ఆ గుజ్జుని వడగట్టుకోండి. ఎందుకంటే అందులో డస్ట్ ఉంటుంది కదా, ఆ డస్ట్ అంతా వెళ్ళిపోవాలండి. మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే పులిహోర పౌడర్ అండి. పులిహోర పౌడర్ అంటే బయట తెచ్చుకోవడం కాదండి, ఇంట్లో ప్రిపేర్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటానండి. ఎప్పుడైనా ఒకసారి ఖాళీగా ఉన్న టైంలో అయితే పులిహోర పౌడరు, ధనియా పౌడరు, రసం పౌడరు, అలాగే పప్పుల పొడి ఇలాంటివంతా రెడీ చేసి పెట్టుకుంటూ ఉంటానండి. అలాగే నా దగ్గర ఉందని నేను చేయలేదండి. ఎవరికైనా కావాలి అంటే కమెంట్ చేయండి, నేను వీడియో అయితే అప్లోడ్ చేస్తాను పులిహోర పౌడర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అన్నది. గుజ్జునైతే బాగా తీసి చింతపండు చిదిమేసి అది గుజ్జు ఫిల్టర్ చేసుకోవాలండి. దాంట్లో ఉన్న డస్ట్ అంతా వెళ్ళిపోయిన తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్లో ఒక రెండే రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి ఆయిల్లో ఈ మన గుజ్జు ఉంది కదండి, ఈ గుజ్జు అంతా వేసి బాగా ఉడకనివ్వాలి. అందులో కొంచెం సాల్టు, కొంచెం బెల్లం ముక్క, అలాగే కొంచెం ఇంగువ అన్నీ వేసి గుజ్జు బాగా దగ్గర పడాలండి. దగ్గర పడింది ఎలా తెలుసుకోవాలి అని చెప్పాను కదా, అందుకే మనం ఆయిల్ వేసాం. ఆయిల్ కొంచెం బాగా పైకి తేలుతూ ఉంది అంటే గుజ్జు దగ్గర పడుతూ ఉన్నట్టండి. అప్పుడు దాంట్లో 4 to 5 tablespoons of powder మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదండి పులిహోర పౌడర్. ఆ పులిహోర పౌడర్ని బాగా మిక్స్ చేయాలి. ఇప్పుడు గుజ్జు అయితే మనకు రెడీ అయిపోతుంది. గుజ్జు అంతా రెడీ అయిన తర్వాత ఇంకా మనం ఏం చేయాలి, తాలింపు వేయాలి. పోపు అంటే పోపు గింజలు పోపు వేయాలండి. ఒక పక్కన ఇంకో ప్యాన్ పెట్టుకొని అందులోకి కొంచెం ఆయిల్ అయితే ఇక్కడ హెవీగానే పడుతుంది, ఎందుకంటే గుజ్జు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటున్నాం కాబట్టి 5 to 6 tablespoons of oil వేసుకోవాలి. ఆయిల్ కొంచెం బాగా వేడెక్కిన తర్వాత అందులోకి ఆవాలు, జీలకర్ర, అలాగే పల్లీలు, ఇంకా మన చాయిస్ అండి, మనం ఏమేమి తింటామంటే అవి, శనగపప్పు, మినప్పప్పు ఇలా అన్నీ వేసుకొని ఆయిల్లో చక్కగా వేపుకోవాలండి. కరివేపాకు, ఎండుమిరపకాయలు కొంచెం ఎక్కువగానే వేసుకోండి, చాలా బాగుంటుంది. పులుపు కదండి, అది కొంచెం ఊరితే మిరపకాయ కూడా చాలా బాగుంటుంది తినటానికి. ఇవన్నీ కొంచెం బాగా వేపుకున్న తర్వాత మనము గుజ్జులో అయితే వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఎంచక్క గుజ్జు అయితే రెడీ అయిపోతుందండి. ఆ గుజ్జులోకి వేడి వేడి అన్నంలో ఈ గుజ్జు వేసుకొని తింటే సూపర్ అండి. ఏ కూర కూడా ఇందులోకి అయితే సాటి రాదు, చాలా బాగుంటుందండి. మా ఇంట్లో పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. అందుకనే నేను ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్తాము అని ఒక ప్లాన్ ఉన్నప్పుడైతే నేను ఇలా గుజ్జు ప్రిపేర్ చేసి ఇంట్లో పెట్టుకుంటానండి. ఏదైనా టైర్డ్ అయినప్పుడు వేడివేడి అన్నం చేసుకొని ఇంట్లో ఈ గుజ్జు వేసుకొని తిని, అలాగే ఎలాగో పెరుగు డైలీ ఇంట్లో ఉంటుంది, పెరుగన్నము ఇంకా పచ్చడి ఏదో ఒకటి ఉంటుంది కదండి, అది వేసుకొని తింటే ఫుల్ కడుపు అయితే నిండిపోతుందండి. ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందా లేదా కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పులిహోర పౌడర్ ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటి అని కమెంట్ చేయండి. నేనైతే వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. పౌడర్ ఎలా ప్రిపేర్ చేయాలి అన్నది, ఎంతెంత క్వాంటిటీ తీసుకోవాలి ఏంటి అన్నది క్లియర్గా అప్లోడ్ చేస్తానండి. నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఓకేనా మరి, బాయ్.